హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Hi friends.
ఈరోజు మా యూట్యూబ్ ఛానల్ 12,000 సబ్స్క్రైబర్లకు రీచ్ అయింది. చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంలో మీ అందరికీ నా గురించి కొన్ని గొప్ప విషయాలు, మా చెల్లి గురించి కొన్ని గొప్ప విషయాలు మీ ఇద్దరం చెప్తాం, మీరు వినండి.
A few moments later.
చెప్పిలా?
చెప్పా నా గురించి.
మా చెల్లి ఏమో ఒకరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా ఇంటి దగ్గర మా అమ్మ లేదు, పొలానికి వెళ్ళిపోయింది. అప్పుడు మా చెల్లి ఏం చేసింది తెలుసా? టీ చేసింది. పంచదార అనుకొని నిమ్మప్పు కలిపేసింది టీలోన. ఆ తాగిన వాళ్ళు ఇప్పటి వరకు మా ఇంటికి రాలేదు.
ఒరేయ్, నేను కూడా నీ గురించి గొప్పగా చెప్పనా?
12 seconds later.
చెప్పు.
ఫ్రెండ్స్, మా అన్ని 3 రోజులకు ఒకసారి స్నానం చేస్తాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
3 రోజులకు 4 రోజులకు ఒకసారి స్నానం చేస్తాను. నీటిని ఏం చెప్పినారు పెద్దలు? నీరు వృధా చేయొద్దన్నారు లేదా?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అందుకే నీరుని రక్షిస్తాను. ఇంకా మన పిల్లలకి, ఆడపిల్లలకి కావాలి కదా నీరు, అందుకే 3 రోజులకు ఒకసారి స్నానం చేస్తాను. ముందు రోజుల్లోనూ వారానికి ఒకసారి చేస్తాను కొన్ని రోజుల్లోనూ. నువ్వు కూడా ఇప్పుడు మా చెల్లి చూసిన తెల్ల కనబడుతుంది, కేజీలు కేజీలు రాహద్ది పౌడర్. ఎలా రోజుకి 4 సార్లు సబ్బు అవలేని రాస్తారంటే మా చెల్లి.
కన్నా
ఇప్పుడు ఇంకా మా చింటూని పరిచయం చేస్తాను చూడండి.
12 seconds later.
ఇదిగోటి మా చింటూ రెడీగా ఉన్నాడు. మా చింటూని చూపిస్తాను, చూసారా? ఇది ఎలా కొన్నాడు అనేసా, గొప్ప ఎక్స్ట్రా వీడికి.
వాడు గుడికి దేవుడు పుట్టిస్తేనే పుట్టిండా, మనిషి ఎవడన్నా దెంగితే పుట్టిండా లంజోడుకు అట్లా మాట్లాడడానికి?
చూసినారా? బకెట్లు బకెట్లు తాగేస్తాడు కుడితే. So bye.
Bye friends.